Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, చాలామంది సబ్స్క్రైబర్స్ ఈ మధ్య Activa కోసం ఫోన్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మీరు చూస్తున్న బ్లూ కలర్ Activa 6G అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి పక్కనే హైప్ సింబల్ వస్తుంది, హైప్ చేయండి. నా ఛానల్లో నేను పెట్టే వెహికల్స్ అన్నీ quality బాగుండి అలాగే ప్రైజెస్ రీజనబుల్ అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో స్కూటర్స్ కోసం బైక్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇక వెహికల్ డీటెయిల్స్లో వెళ్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది Honda Activa 6G 2022 model vehicle. 27,000 కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. కండిషన్ పరంగా quality పరంగా ఎక్సలెంట్గా ఉంది. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏమీ లేదు. టైర్స్ కండిషన్ కూడా మీకు 60% ఉన్నాయి. వెహికల్ అనేది చాలా నీట్గా మెయింటైన్ చేశారు. టైం టు టైం సర్వీస్ చేసుకుని మంచి కండిషన్లో అయితే వెహికల్ అనేది పెట్టుకున్నారు. మీరు డైరెక్ట్గా వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి మీరు మీకు తెలిసిన మెకానిక్స్తో కూడా చూపించుకొని కూడా వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే కండిషన్ పరంగా quality పరంగా బండి అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా. ఈ వెహికల్ ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది వెహికల్పై ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ఎటువంటి ఫైనాన్స్ అనేది వెహికల్ మీద లేదు. వెహికల్కి సంబంధించిన ఆల్ రికార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 68,000 చెప్తున్నాను. 68,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ప్రైస్ అనేది మన దగ్గర ఫిక్స్డ్ ఉండదు. మన సబ్స్క్రైబర్స్కి ఎటు negotiable ఉంటుంది. ఎవరు ఫోన్ చేసినా కూడా నేను మన సబ్స్క్రైబర్ కాబట్టి negotiable చేసి నేను ప్రైస్ తగ్గించే మీకు ప్రైజెస్ చెప్తాను. సో నచ్చితే తీసుకోండి. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా చెక్ చేసుకుని టెస్ట్ డ్రైవ్ చేసుకుని కూడా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. మీకు వెహికల్ నచ్చితే వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లేదా వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెహికల్ డీటెయిల్స్ మీకు అర్థమైన అనుకున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మీరు వాట్సాప్లో నాకు కాంటాక్ట్ అవ్వండి. వెహికల్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా అయితే షేర్ చేస్తాను, లేదా ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను, చెక్ చేసుకోండి. Thanks for watching and please do subscribe.